ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ కంపెనీ ఉద్యోగాల గురించి రోజువారీ సమాచారాన్ని పొందడానికి మా WhatsApp గ్రూప్లో మరియు Telegram ఛానల్లో చేరండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో క్రింద సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. మా ఛానల్ని లైక్ చేయండి. లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం గంట సింబల్ని ఆన్ చేసుకోండి. నిరుద్యోగులకు భారీ శుభవార్త. పోస్టల్ శాఖలో యాభై ఐదు వేలు పోస్టుల భర్తీ. ఉద్యోగార్ధులకు ఇండియన్ పోస్టల్ డిపార్ట్మెంట్ ఒక గొప్ప వార్త అందించింది. పోస్ట్‌మ్యాన్ మరియు ఇతర కేటగిరీల యాభై ఐదు వేలు పోస్టుల రిక్రూట్మెంట్ కోసం డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్ట్స్ నోటిఫికేషన్ విడుదల చేసింది. పదో తరగతి పూర్తి చేసిన అభ్యర్థులు ఎనభై ఒకటి వేల రూపాయలు వరకు జీతం పొందవచ్చు. తపాలా శాఖ టెలికమ్యూనికేషన్ మంత్రిత్వ శాఖ క్రింద పనిచేస్తుంది. ప్రస్తుతం భారతదేశం అంతటా పెద్ద సంఖ్యలో ఖాళీలు ఉన్నాయి. ఈ విభాగంలోని ఖాళీలను ఏటా భర్తీ చేస్తున్నారు. భారతదేశం అంతటా రాష్ట్రాల వారీగా ఏటా యాభై వేలు మందికి పైగా రిక్రూట్ అవుతున్నారు. ఈ విధంగా రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించిన రిక్రూట్మెంట్ వివరాలు విడుదలయ్యాయి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో పోస్టుల శాఖలో మొత్తం ఐదు విభాగాలకు రిక్రూట్మెంట్ నిర్వహించబడుతుంది. Postal assistant, sorting assistant, postman, mail guard, multi tasking staff అనే ఐదు విభాగాల్లో మొత్తం యాభై ఐదు వేలు మంది అభ్యర్థులను ఎంపిక చేస్తారు. ఈ నెలలోనే అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉంది. పోస్టల్ అసిస్టెంట్ మరియు సార్టింగ్ అసిస్టెంట్ పోస్టులకు కనీస వేతనంగా ఇరవై ఐదు వేల ఐదు వందల నుండి ఇరవై ఐదు వేల ఐదు వందలు, పోస్ట్ మ్యాన్ మరియు మెయిల్ గార్డులకు ఎనభై ఒకటి వేల వంద, మల్టీ టాస్కింగ్ స్టాఫ్కు ఇరవై ఒకటి వేల ఏడు వందల నుండి అరవై తొమ్మిది వేల వంద. జీతం పద్దెనిమిది వేల రూపాయల నుంచి యాభై ఆరు వేల తొమ్మిది వందల రూపాయలు వరకు ఉంటుంది. Postal assistant, sorting assistant, postman మరియు మెయిల్ గార్డ్ పోస్టులకు వయోపరిమితి పద్దెనిమిది నుండి ఇరవై ఏడు సంవత్సరాలు. పద్దెనిమిది నుండి ఇరవై ఐదు సంవత్సరాల వయస్సు మల్టీటాస్కింగ్ సిబ్బంది వయోపరిమితిలో ఉండాలి. ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు ఐదు ఏళ్లు, ఓబీసీ అభ్యర్థులకు మూడు ఏళ్లు, వికలాంగ అభ్యర్థులకు పది నుంచి పదిహేను ఏళ్ల మధ్య వయోపరిమితిలో సడలింపు ఉంటుంది. పోస్టల్ అసిస్టెంట్ మరియు సార్టింగ్ అసిస్టెంట్ పోస్టులకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు పోస్ట్ మ్యాన్ మరియు మెయిల్ గార్డులకు పన్నెండో తరగతి మరియు మల్టీటాస్కింగ్ సిబ్బందికి పదో తరగతి ఉత్తీర్ణులై ఉండాలి. దీనికి సంబంధించి పూర్తి వివరాలకు లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఉంది. లింక్ సందర్శించడం ద్వారా తెలుసుకోవచ్చు.